శ్రీ గురుభ్యో నమః. 5వ అధ్యాయం 2వ శ్లోకం. ఈ శ్లోకము అర్జునుడి సందేహానికి కృష్ణ పరమాత్మ ఇచ్చిన అత్యంత స్పష్టమైన సమాధానం. శ్రీ భగవాన్ ఉవాచ. ఓం సన్యాసః కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. ముందుగా పదపదానికి అర్థం తెలుసుకుందాము. శ్రీ భగవాన్ ఉవాచ, శ్రీకృష్ణ పరమాత్మ ఇట్లు పలికెను. సన్యాస కర్మ సన్యాసము, కర్మయోగశ్చ కర్మయోగము కూడా, ఉభౌ ఈ రెండు, నిశ్రేయస కరౌ పరమశ్రేయస్సును కలిగించేవే, తయోస్తు కానీ ఈ రెండింటిలో, కర్మ సన్యాసాత్ కర్మలను వదిలిపెట్టడం కంటే, కర్మయోగ కర్మయోగమే, విశిష్యతే విశిష్టమైనది. పరమాత్మ అంటున్నాడు, అర్జున, కర్మయోగము కర్మ సన్యాసము ఈ రెండు ఒకటేనయ్యా, రెండు శ్రేయస్సును కలగచేస్తాయి. కానీ ఈ రెండింటిలోనూ కర్మలను సన్యసించడం కంటే కర్మ చేయడమే శ్రేష్టము. సన్యాసం సరిగా సిద్ధించాలంటే, జ్ఞాన మార్గంలో బలమైన ప్రవేశం కలగాలంటే ఏమి చేయాలి? కర్మయోగస్య కర్మ మార్గం కావాలి. మనస్సు శుద్ధి పడకుండా, మనస్సులో ఏ రకమైన శుభ్రత లేకుండా జ్ఞాన మార్గంలోకి ఏ రకమైన ప్రవేశ అర్హత లేదు. కాబట్టి జ్ఞాన మార్గంలోకి ప్రవేశ అర్హత కలిగిస్తూ ఈ సత్కర్మాచరణ ఉపయోగపడుతుంది. జ్ఞాన మార్గంలోకి ప్రవేశం కలిగిన తర్వాత ఈ సన్యాసం ఉపయోగపడుతుంది. ఏ రకంగా ఉపయోగపడుతుందంటే, సన్యాసం అంటే ఏ రకమైన బాదర బందీలు లేకుండా ఉండడం వలన మానసికంగా కేవలం పరమాత్మ తత్వజ్ఞానం కోసం చేసే ప్రయత్నానికి అడ్డు లేకుండా ఉండడం అనేదే సన్యాసం. ఆ సన్యాసం బలంగా నిలవాలంటే దానికి కావలసినది మనస్సు శుద్ధత. దానికోసం సాధించే కర్మయోగం. ఈ రెండు ఒకే ఫలితాన్ని ఇస్తున్నాయి. కర్మయోగము జ్ఞాన మార్గానికి ప్రవేశాన్ని కలిగించి తత్వజ్ఞానం ద్వారా నిశ్రేయసాన్ని తెస్తుంది. నిశ్రేయస కరా ఉభౌ, ఈ రెండు ఇలా చూస్తే సమానమే, రెండు ఉపయోగించేవే, రెండు సమానంగానే ఉన్నాయి. కానీ ఏకకాలంలో రెండు చేయలేం. అలా చేయలేని పరిస్థితులలో ఏమి చేయాలి అనే ప్రశ్న వేసుకుంటే, తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. కర్మయోగం అనేది చాలా విశిష్టమైనది. కర్మయోగాన్ని ఆశ్రయించాలి. ఎందుకంటే చివరి మెట్టు చాలా గొప్పది. చివరి మెట్టు ఎక్కామంటే అన్ని మెట్లు ఎక్కినట్టే. చివరి మెట్టు ఎక్కితే మనము ఎక్కవలసినది ఎక్కేసినట్టే. కానీ చివరి మెట్ట మొదటి మెట్ట? మనం ఎక్కవలసిన మెట్టు ఏది? మొదట మన అడుగు ఉంచవలసిన మెట్టు ఏది అని అంటే మొదటి మెట్టే. ఆ మొదటి మెట్టే కర్మయోగం అని చెప్పాడు కదా పరమాత్మ. మొదటి మెట్టు కాబట్టి దీనికి విశిష్టత ఉంది. మొదటి మెట్టు ఎక్కితేనే అన్ని మెట్లు ఎక్కగలం. నీవు చేయవలసింది మాత్రమే అనడానికి ఇది ఒక లాజిక్ సరిపోతుంది. మొదటి మెట్టు కర్మయోగం కాబట్టి మొదటి మెట్టు మీద నీ పాదం పెట్టు. తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. సందేహమే అక్కర్లేదు, సందేహానికి అవకాశం లేదు. కేవలం మనం చేయవలసింది సత్కర్మాచరణ మాత్రమే అని పరమాత్మ స్పష్టంగా చెప్తున్నాడు. ఇంకా ఈ శ్లోకాన్ని ఈనాటికి అన్వయించుకుంటే లోకంలో జ్ఞానము కలిగిన వారికన్నా అజ్ఞానులే ఎక్కువగా ఉన్నారు. ప్రాపంచిక విషయంలో విషయవాంఛలలో ఆసక్తి కలవారే ఎక్కువ. వారికి ఇప్పట్లో జ్ఞానం వచ్చే అవకాశమే లేదు. అందుకని ముందు వారికి నిష్కామ కర్మను అలవాటు చేసి తర్వాత క్రమక్రమంగా వారికి జ్ఞానబోధ చేసి అప్పుడు అన్ని కర్మలను విడిచిపెట్టడమో లేక అకర్మలో కర్మను చూడడం లాంటివి బోధించవచ్చు. లేకపోతే అందరూ కర్మలు చేయడం మానేసి సోమరులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అదేమిటంటే భగవద్గీతలో పరమాత్మ కర్మ సన్యాసం చెప్పాడు కాబట్టి మనం పనులు చేయడం ఎందుకు అని అన్ని పనులు ఎగ్గొడతారు, పతితులు అవుతారు. కాబట్టి మనందరి శ్రేయస్సు కోరి పరమాత్మ నిష్కామ కర్మను ప్రతిపాదించాడు. దీనికి ఉదాహరణగా భగవంతుడే స్వయంగా కృష్ణునిగా రామునిగా అవతారం చెంది కూడా మొదట కర్మయోగం చేసి సన్యాసం చేశాడు. కాబట్టి పరమాత్మ ఆచరించి నిరూపించాడు కాబట్టి కర్మయోగం గొప్పది. కర్మ, కర్మ చేయకపోవడం ఈ రెండింటిలో ఏది మంచిది ఏది మంచిది కాదు అని చెప్పడం కష్టం. రెండూ మంచివే, రెండూ శ్రేయస్సునిచ్చేదే. కాకపోతే ఒకటి తొందరగా ఫలితాన్ని ఇస్తుంది, మరొకటి నిదానంగా ఫలితాన్ని ఇస్తుంది. అది మనం ఆచరించే విధానాన్ని బట్టి, మనలో ఉన్న శ్రద్ధను బట్టి ఉంటుంది.
కొంతమందికి కర్మ సన్యాసం చేయడం ఇష్టం, వారి మనస్సుకు అది సరిపోతుంది. మరికొందరికి కర్మయోగం ఆచరించడం ఇష్టం, ఎందుకంటే అది వారి స్వభావానికి సరిపోతుంది. ఎవరికి ఏది ఇష్టమో, ఎవరికి ఏది సరిపోతుందో ఎంచుకొని వారు దానిని ఆచరించవచ్చు. ఈ రెండు మార్గాల ద్వారా జ్ఞానాన్ని పొందవచ్చు. కానీ కర్మ సన్యాసం అంటే అంత సులభమైంది కాదు, అందరికీ వీలు పడేది కాదు. దానికి మానసిక బలం కావాలి, ఏకాగ్రత కావాలి, నిష్ఠ కావాలి, ముఖ్యంగా మౌనంగా ఉండాలి. అందుకని ఏదో కొంతమంది మాత్రమే కర్మ సన్యాసం అవలంబించగలరు. కాబట్టి కర్మ సన్యాసము కంటే కర్మలు చేయడమే చాలా మంచిది, ఆచరణ యోగ్యమైనది, అందరూ ఆచరించదగినది. కాబట్టి సామాన్య జనుల యొక్క శ్రేయస్సు నిమిత్తము పరమాత్మ ఈ ప్రకారంగా కర్మయోగ విశిష్టతను తెలిపారు. రాగద్వేషములు లేని నిష్కామ కర్మయోగాన్ని పై శ్లోకంలో పరమాత్మ చెప్పబోవుచున్నారు. హరి ఓం తత్సత్.